ఇండియాలో మెట్రో సిటీస్లో quick commerce బిజినెస్ భారీ ఎత్తున విస్తరిస్తుంది. ఈ quick commerce అంటే ఏంటో తెలుసా? ఇంతకు ముందు మనం ఏదైనా గ్రాసరీస్ కొనాలంటే సూపర్ మార్కెట్ వెళ్ళేది, డీమార్ట్కి వెళ్ళేది, లేదా వీధి చివరన ఏదో ఒక కిరాణా కొట్టులో మనం గ్రాసరీస్ కొనుక్కునేది. ఇప్పుడు ఈ గ్రాసరీస్ అన్నీ కూడా మనకి ఇంటికే పట్టుకొచ్చిస్తున్నారు. బ్లింకిట్ కానీ, జెప్టో కానీ, స్విగ్గీ మార్ట్ కానీ ఇవన్నీ కూడా quick commerce module బిజినెస్ కిందకు వస్తాయి. మనం ఏదైనా సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏదైనా సామాన్లు కొనుక్కోవాలంటే వాళ్ళు మినిమం ఆర్డర్ అక్కడ మనం పర్చేజ్ చేస్తే మనకి హోమ్ డెలివరీ ఇచ్చేవాళ్ళు. ఇదంతా ఒకప్పుడు జరిగేది. ఇంతకుముందు రెండు వేల పదహారు రెండు వేల పద్నాలుగు ఆ టైంలో కూడా బిగ్ బాస్కెట్ అనే ఒక సంస్థ మనందరికీ గ్రాసరీస్ ఇంటికి డోర్ డెలివరీ చేసేది. కాకపోతే మీరు ముందు రోజు ఆర్డర్ చేస్తే అది నెక్స్ట్ డే వచ్చి డెలివరీ అయ్యేది. కానీ ఈ quick commerce ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఇండియాలో, ఇప్పుడు అందరూ పొద్దున్న లేచి ఒక పాల ప్యాకెట్ కూడా జెప్టోనే వాడుతున్నారు. వాళ్ళు డైరెక్ట్గా మీ ఇంటికి పట్టుకొచ్చి ఒక పాల ప్యాకెట్ కూడా మీ ఇంటికి ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. ఒక పాల ప్యాకెటే కాదు, పది రూపాయల పచ్చిమిరపకాయలు కావాలన్నా మీకు ఇస్తారు వాళ్ళు. ఎలా నడుస్తుందంటే ఈ quick commerce బిజినెస్ ఇండియాలో చాలా వేగంగా విస్తరిస్తుంది. కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు దీంట్లో పెడుతున్నారు ఇన్వెస్టర్లు. ఈ బిజినెస్ వల్ల చాలా సూపర్ మార్కెట్ క్లోజ్ అయిపోతున్నాయి. ఆల్రెడీ కిరాణా దుకాణాలు ఆల్రెడీ క్లోజ్ బాట పడ్డాయి. అక్కడ కొన్ని ఉన్నా కానీ వాళ్ళకి అసలు బిజినెసే జరగట్లేదు. ఈ quick commerce వల్ల లాభమా నష్టమా? అసలు మనకు అవసరం పది నిమిషాల్లో డెలివరీ అనేది? ఎందుకంటే ఇదే మెడిసిన్ కాదు, ఇదేం ఎమర్జెన్సీ కాదు. మనం ఆరాంగా వెళ్ళి బయటకు వెళ్ళి కూడా తెచ్చుకోవచ్చు. ఇది ఒక సౌకర్యవంతమంగా ఏర్పడింది ప్రతి ఒక్కరికి ఇంట్లో. పొద్దున్న లేవడము ఏది లేకపోయినా సరే టక్కని జెప్టోకి వెళ్ళిపోతున్నారు, ఆర్డర్ పెట్టేస్తున్నారు. వాడు ఐదు నిమిషాలు వచ్చి ఆర్డర్ డెలివరీ చేసి వెళ్ళిపోతున్నాడు. కన్వీనియంట్ బాగుంది, కానీ దీనివల్ల ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా? ప్రజెంట్ అయితే ప్రతిదీ మనకి ఫ్రీగానే వాళ్ళు డెలివరీ చేస్తున్నారు. కానీ ముందు ముందు ఇక్కడ ఏమవుతుందంటే ఈ జెప్టో కానీ ఈ స్విగ్గీ మార్ట్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ లోకల్గా ఉన్న బిజినెస్ మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు మీకు ఫ్రీగానే డెలివరీ చేయొచ్చు, కానీ పోయే కొద్దీ వాళ్ళు మీ దగ్గర నుంచి డబ్బులు రిటర్న్ లాగుతారు, మినిమం ఛార్జెస్ పెడతారు, డెలివరీ ఛార్జెస్ పెడతారు, లేదా ప్రొడక్ట్ ప్రైసే పెంచొచ్చు. అప్పుడు మనం చేసేది ఏం లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఈ యొక్క మాడ్యూల్కి అలవాటు పడి ఉంటాం కాబట్టి. ఇప్పుడు ఈ బిజినెస్లన్నీ ఇలాగే చేస్తున్నారు, కస్టమర్లని అలవాటు చేస్తారు. ఒక్కసారి కస్టమర్ అలవాటు పడ్డాక దాన్నే వాడతాడు తప్ప వేరే ఆప్షన్ కూడా కస్టమర్కి ఉండదు. ఆ విధంగా చెప్తే మనకి జియో వచ్చినప్పుడు వాళ్ళు వన్ ఇయర్ మనకి ఇంటర్నెట్ ఫ్రీగా ఇచ్చారు. మనందరం కలిసి ఇంటర్నెట్ ని ఫ్రీగా చాలా బాగా వాడేసాం, అందరూ ఇంటర్నెట్ కి అడిక్ట్ అయిపోయాం. ఎప్పుడైతే జియో వన్ ఇయర్ తర్వాత ఛార్జెస్ వేయడం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి అందరం మళ్ళీ మనము డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది అంతటితో ఆగలేదు, జియో ప్రైస్ రేట్లు పెరుగుతూ వచ్చింది. ఏదైతే వన్ ఇయర్ మన దగ్గర ఫ్రీగా ఇచ్చిన డేటాకి సంబంధించిన అమౌంట్ మొత్తం వాళ్ళు వన్ ఆర్ టూ ఇయర్స్ లో డబుల్ మన దగ్గర లాగేశారు. ఒక జియోనే కాదు, ఏది చూసుకున్నా సరే మనకి ఎవడు ఏది ఫ్రీగా ఇవ్వడు. ఇప్పుడు మార్కెట్లో నడుస్తున్నటువంటి ఏదైనా సరే మనం అలవాటు పడుతున్నాం కాబట్టి దాన్ని మనం కంటిన్యూ చేస్తాం. ఒకప్పుడు ఫ్యామిలీతో కలిసి ఒక మంత్ లో ఒకసారి రెండు సార్లు మనము బయటికి వెళ్ళే వాళ్ళం లంచ్కి కానీ డిన్నర్కి కానీ. ఇప్పుడు ప్రతి ఐటెం ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో టెన్ డేస్ బయట నుంచి ఆర్డర్ చేస్తున్నారు. ఏమనంటే స్విగ్గీ, జొమాటో. మనకి చేతిలోనే మొబైల్ ఉంది, ఐదు నిమిషాలు ఆర్డర్ వస్తుంది. అది ఎంతైనా కానీ మనకు తెలియదు ప్రైస్, పోతే పోయింది ఒక ఇరవై రూపాయలు అని చెప్పేసి ఎక్స్ట్రా అయినా సరే మనం పే చేస్తాం. ఒకప్పుడు మనం థియేటర్కి వెళ్ళి అడ్వాన్స్ బుకింగ్ తెచ్చుకునేది, లేదా క్యూలో నిలబడి సినిమా టికెట్లు కొనుక్కునేది. ఇప్పుడు బుక్ my show, వాడి ఇంటర్నెట్ ఛార్జెస్, కన్వీనియన్స్ ఛార్జెస్ అని చెప్పేసి ఒక్కొక్క టికెట్ మీద అరవై నుంచి డెబ్బై రూపాయలు వసూలు చేస్తున్నా మనం పే చేస్తున్నాం. ఎలా?
ఇంతకుముందు బుక్ my షోలో మనం టికెట్లు బుక్ చేసేవాళ్ళమా? లేదు, ఇది మన అలవాటు చేశారు. ఇప్పుడు ప్రతి టికెట్ థియేటర్లో ఆల్మోస్ట్ వంద టికెట్లు కౌంట్ చేసుకుంటే తొంభై ఐదు టికెట్లు బుక్ my షోనే ఉంటాయి. ఇదంతా ఒక టైప్ ఆఫ్ బిజినెస్ మాడ్యూల్స్. ఇవన్నీ కార్పొరేట్ సంస్థలు చేసే బిజినెస్. ఒక విధంగా ఇది టెక్నాలజీ పరంగా మంచిదే, కానీ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఉన్నాయి. ప్రైజ్ కంట్రోల్ మొత్తం వాళ్ళ చేతుల్లోకి వెళ్తుంది. వాళ్ళు ఎంత రేటు పెడితే అంత రేటుకే మనం కొనాలి. ఇంతకుముందు కిరాణా కొట్లల్లో ఒకవేళ మన దగ్గర డబ్బులు లేకపోయినా మనకి ఖాతా దొరికేది. నెల తర్వాత జీతం పడ్డ తర్వాత మనం వెళ్ళి అక్కడ డబ్బులు కట్టి సామాన్లు తెచ్చుకునేది. మాట మీద ఉండేవాళ్ళం, ఒక రిలేషన్షిప్ ఉండేది. కానీ ఇప్పుడు దీనివల్ల మొత్తం మీరు పేమెంటే చేయాలి, మనకి ఏ రిలేషన్షిప్ ఉండదు. వాడు ఎంత ప్రైస్ పెడితే అంత ప్రైస్కి మనం ప్రొడక్ట్ కొనాల్సిందే. ఇది ఒక పెద్ద డ్రాబ్యాక్ ఉంది ఈ క్విక్ కామర్స్లో. చాలా రోజులు ఈ కామర్స్ బూమ్ నడిచింది, ఈ కామర్స్ బూమ్ అయిపోయింది. ఇప్పుడు quick commerce హవా నడుస్తుంది దేశంలో. ప్రస్తుతానికైతే మెట్రో సిటీస్లోనే అందుబాటులో ఉంది. గోయింగ్ ఫార్వర్డ్ ఇది అన్ని ఊర్లలోకి వచ్చే అవకాశం లేకపోలేదు. చూడాలి మరి ముందు ముందు ఈ quick commerce వల్ల ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయో జనాలకు కానీ సిస్టమ్కి కానీ. యాక్చువల్గా ఎవరైనా సరే కొత్త సిస్టమ్ని అడాప్ట్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే డే బై డే సిస్టమ్ మారుతుంది, టెక్నాలజీ మారుతుంది. ఇలా మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోజులు వచ్చేసాయి. ఒకప్పుడు నోకియా అనే సంస్థ ఆండ్రాయిడ్ని అవాయిడ్ చేసింది, దానికి నోకియా భారీ మూల్యం చెల్లించుకుంది. సిస్టమ్ అప్డేట్ అయినప్పుడు మనం కూడా ఆ సిస్టమ్ని అడాప్ట్ చేసుకోవాలి, అప్పుడే ముందుకు పోగలుగుతాం. కాకపోతే పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. ఇది డిపెండ్స్ ఆన్ యూసేజ్ని బట్టి ఉంటుంది. quick commerce ఎంతవరకు భారతీయ మార్కెట్ని షేక్ చేస్తుంది అనేది ముందు ముందు కాలమే సమాధానం చెప్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. జై హింద్, జై భారత్.